Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో మనం mesharasi నుంచి మీన రాశి వరకు జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఏ రాశి వాళ్ళని పై పైన చూసుకుని అస్సలు వివాహం చేసుకోకూడదు. ప్రేమైనా romance అయినా ఏదైనా సరే ఈ రాశుల వాళ్ళతో వీళ్ళకి బ్యాక్ ఫైర్ అయ్యిద్ది అనమాట, చాలా కష్టంగా ఉంటుంది. ఆ రాశులు ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇప్పుడు mesharasi కి వచ్చేద్దాం. mesharasi కి వస్తే mesharasi నుంచి మొత్తం 12 రాశులు మనం కౌంట్ చేస్తే ఆరో రాశి అయిన kanyarashi, అలాగే ఎనిమిదో రాశి అయిన వృశ్చిక రాశి వారిని వీళ్ళు వివాహం చేసుకోకూడదు. ఇక వృషభ రాశి వారి విషయానికి వస్తే వృషభ రాశి నుంచి ఆరో రాశి అయిన tularasi, అలాగే ఎనిమిదో రాశి అయిన dhanasurasi వారిని వీళ్ళు వివాహం చేసుకోకూడదు. ఇక మిథున రాశి వారి విషయానికి వస్తే ఆరో రాశి అయిన వృశ్చిక రాశి, ఎనిమిదో రాశి అయిన మకర రాశి వారిని వీళ్ళు వివాహం చేసుకోకూడదు. ఇక కర్కాటక రాశి వారి విషయానికి వస్తే ఆరో రాశి అయిన ధనుసు రాశి, అలాగే ఎనిమిదో రాశి అయిన kumbharasi వారిని కర్కాటక రాశి వారు వివాహం చేసుకోకూడదు. ఇక simharasi వారి విషయానికి వస్తే simharasi లో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఆరో రాశి అయిన మకర రాశి వారిని, అలాగే ఎనిమిదో రాశి అయిన మీన రాశి వారిని వివాహం చేసుకోకూడదు. కొంతమందికి డౌట్ వస్తుంది, simharasi కి రవి అధిపతి, మీన రాశి గురువు అధిపతి, అలా కాదనమాట. ఇక్కడ ఏంటంటే కంపాక్టబిలిటీలో 6, 8 రాశులతో ఆ రాశికి పడదనమాట, అలా అనమాట ఇది. ఇక కన్యా రాశి వారి విషయానికి వస్తే కన్యా రాశి వారికి ఆరో రాశి kumbharasi, అలాగే ఎనిమిదో రాశి మేషరాశి. ఈ రాశి వారిని వీళ్ళు వివాహం చేసుకోకూడదు. ఇక tularasi వారి విషయానికి వస్తే tularasi నుంచి ఆరో రాశి మీనరాశి, ఇక ఎనిమిదో రాశి వృషభ రాశి. ఈ రాశి వారిని కూడా వీళ్ళు వివాహం చేసుకోకూడదు. అలాగే ఇక వృశ్చిక రాశి, వృశ్చిక రాశి వారికి వస్తే వృశ్చిక రాశి కొంచెం ఫైర్ రాశి అనమాట, కుజుడికి సంబంధించిన రాశి. ఈ వృశ్చిక రాశికి ఆరో రాశి ఏంటి? మేషరాశి. ఇది కూడా ఫైర్కి సంబంధించిన రాశి. ఈ రాశి వారిని అలాగే మిథున రాశి వారిని వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహం చేసుకోకూడదు. ఇక అలాగే ధనుసు రాశి, ధనుసు రాశి విషయానికి వస్తే గురువు అధిపతి అయినప్పటికీ కూడా ధనుసు రాశి వారు ఆరో రాశి అయిన వృషభ రాశిని, చంద్రుడి అధిపతి అయిన కర్కాటక రాశి వారిని వివాహం చేసుకోకూడదు. ఇక మకర రాశి వారి విషయానికి వస్తే, మకర రాశి వారి విషయానికి వస్తే ఆరో రాశి అయిన మిథున రాశి, అలాగే ఎనిమిదో రాశి అయిన simharasi వారిని వివాహం చేసుకోకూడదు. ఇక kumbharasi వారి విషయానికి వస్తే, kumbharasi వారి విషయానికి వస్తే kumbharasi వారు ఆరో రాశి అయిన కర్కాటక రాశి వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వివాహం చేసుకోకూడదు. అలాగే ఎనిమిదో రాశి అయిన కన్యారాశి వారిని కూడా వివాహం చేసుకోకూడదు. అలాగే మీనరాశి వారు, మీనరాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఆరో రాశి అయిన simharasi వారిని, ఎనిమిదో రాశి అయిన tularasi వారిని వివాహం చేసుకోకూడదు. ఇక్కడ చాలా వరకు కూడా papagrahalu మనకి న్యాచురల్ మ్యాల్ఫిక్స్ అంటే స్వభావ సిద్ధంగా పాపగ్రహాలైన రవి, అలాగే కుజుడు, శని, ఈ మూడు అధిపతులు, రాశ్యాధిపతులుగా ఉన్న రాసుల వారు ఈ విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా simharasi వారు ఎట్టి పరిస్థితుల్లోనూ మకర రాశి, మీన రాశి వారిని, అలాగే మకర రాశి వారు మిథున రాశి, simharasi వారిని, kumbharasi వారు karkatakarashi, kanyarashi వారిని, ఇక mesharasi వారు kanyarashi, vruschikarasi వారిని, అలాగే వృశ్చిక రాశి వారు mesharasi, మిథున రాశి వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ పాపగ్రహాల అధిపతులైన రాశుల వారు ఈ నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి. లేదంటే మాత్రం చాలా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళు కూడా పాటించడం చాలా మంచిదే. వీళ్ళు ఏంటంటే ఎలాగోలా మిగతా రాశుల వారు ఓర్చుకోవడము, లేకపోతే కష్టపడడము, ఎంత బాధలు పెట్టినా సరే సాత్విక గ్రహాల అధిపతులైన రాశుల వల్ల ఆ వివాహ బంధాన్ని ఏదో రకంగా కొనసాగించే అవకాశం ఉంటుందన్నమాట. మనం చెప్పిన ఈ రాసుల వారు మాత్రం ఆ వివాహ బంధాన్ని అంత తేలిగ్గా అంగీకరించరు అనమాట. ఎందుకంటే వీళ్ళు పాపగ్రహాల రాసులు అవడం వలన వీళ్ళకి ఈగో కానివ్వండి, లేకపోతే కాంప్రమైజ్ అవ్వకూడదన్న అనిపించడం కానివ్వండి ఎక్కువగా ఉండడం వలన వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇలా చేసుకోవడం వల్ల వివాహ బంధాన్ని కొంతవరకు విచ్ఛిన్నం చేసుకునే అవకాశం ఉంటుంది.